నమస్తే. రచయిత, అంతర్జాతీయ న్యాయ భద్రతా వ్యవహారాల నిపుణులు డాక్టర్ రావెళ్ల భానుకృష్ణ కిరణ్ వీరు వ్రాసినటువంటి ఎడిటోరియల్ ఇది. అంశం ఏంటంటే స్విస్ శాంతి సదస్సులో తటస్థ భారత్. సో ఒక సంక్లిష్టమైనటువంటి ప్రక్రియలో భారత్ ఏ విధంగా వ్యవహరిస్తోంది అనే దాన్ని వివరిస్తూ మొన్న జరిగినటువంటి స్విస్ సదస్సును ఈయన కోణంలో ఆవిష్కరించారు. ఒకసారి ఆ వివరాల్ని చూద్దాం. ఇటీవలి స్విట్జర్లాండ్ శాంతి సదస్సులో ఉక్రెయిన్ అధ్యక్షుడు Zelensky యుద్ధ సమాప్తికి 10 సూత్రాల ప్రణాళికను ప్రతిపాదించారు. దీంతో పాటుగా ఉక్రెయిన్ సంక్షోభం వల్ల అణుయుద్ధం సంభవించకుండా నివారించడం, ఆహార భద్రత సాధించటం, ఉక్రెయిన్ ప్రజల కనీస అవసరాలను తీర్చడం, వీటి గురించి స్విస్ సభలో చర్చించారు. చివరకు రష్యా ఉక్రెయిన్ యుద్ధాన్ని ముగించడం ఎలా అనే అంశంపై ఏకాభిప్రాయం కుదరకుండానే సభ ముగిసింది. శాంతి సదస్సులో రష్యా పాల్గొనకపోవడమే దీనికి ప్రధాన కారణం. శాంతి సాధనలో రష్యాను ఎప్పుడు ఎలా భాగస్వామిని చేయాలి అనే అంశంపైన దేశాధినేతల మధ్య అంగీకారం కుదరలేదు. చివరకు స్విస్ శాంతి సాధన సదస్సు సంయుక్త ప్రకటనపై 80 దేశాలు, ఐరోపా సమాఖ్య అంటే EU అంతర్భాగాలైనటువంటి European Commission, European Parliament, European Council, Council of యూరప్లు సంతకాలు చేశాయి. భారత్, చైనా, బ్రెజిల్, దక్షిణాఫ్రికా, Saudi Arabia, UAE, Armenia, Bahrain, Indonesia, Colombia, Libya, Mexico, Thailand, Suriname దేశాలు సంయుక్త ప్రకటనపై సంతకాలు చేయలేదు. సభ్యదేశాల ప్రాదేశిక సమగ్రతకు ఐక్యరాజ్య సమితి నిబంధనావళి పూచీస్తోంది. రష్యా దీన్ని ఉల్లంఘించి ఉక్రెయిన్పై దాడి చేయడాన్ని స్విస్ శాంతి సభ సంయుక్త ప్రకటన దుయ్యబట్టింది. జపోరీజియా అణు విద్యుత్ కేంద్రాన్ని ఆక్రమించిన రష్యా దాన్ని తిరిగి ఉక్రెయిన్కు అప్పగించాలని సంయుక్త ప్రకటన డిమాండ్ చేసింది. నల్ల సముద్రం ఆజోవ్ కడలిలోని రేవుల నుంచి ఉక్రెయిన్ ఎగుమతి దిగుమతులను చేసుకునే వెసులుబాటును కల్పించాలని గట్టిగా కోరింది. యుద్ధ ఖైదీలను ఉక్రెయిన్ నుంచి తరలించినటువంటి బాలలను రష్యా వెంటనే విడుదల చేయాలని, ఉక్రెయిన్లో ఆహార ధాన్యాల సాగు అలాగే ఎగుమతులకు ఆటంకం కలిగించకూడదు అని డిమాండ్ చేస్తుంది. అణ్వస్త్రాలను చూపి బెదిరించడాన్ని రష్యా కట్టిబెట్టాలని, రవాణా నౌకలు రేవులపై దాడులను ఆపాలని సంయుక్త ప్రకటన కోరింది. ఉక్రెయిన్ నుంచి సేనలను ఉపసంహరించాలని రష్యాను ఈ ప్రకటన డిమాండ్ చేయకపోవటం విచిత్రం. సంయుక్త ప్రకటనలోని ఇతర అంశాల అమలుకు ఒక కార్యాచరణ రూపొందించిన తరువాత రెండో శాంతి సభను నిర్వహిస్తామని ఉక్రెయిన్ అధ్యక్షుడు Zelensky తెలిపారు. అప్పుడు ఆ ప్రణాళికను రష్యాకు పంపుతామని చెప్పారు. స్విస్ శాంతి సదస్సులో భారత్ పాల్గొని మధ్యవర్తిత్వ పాత్ర పోషిస్తుందని ఉక్రెయిన్ ఆశ పెట్టుకుంది. దీనికి ముందు ఇటలీలో G7 సదస్సుకు హాజరైనటువంటి భారత ప్రధాని నరేంద్ర మోదీతో Zelensky, Ukraine అధ్యక్షుడు Zelensky సమావేశమైన సంగతి మనకు తెలిసిందే. స్విట్జర్లాండ్ సభకు రావాలని మోదీకి నచ్చజెప్పడానికి ప్రయత్నించాడు కూడా ఆయన. కానీ ఆయుధాలు, చమురు దిగుమతుల కోసం రష్యాపై ఆధారపడిన భారత్ మాస్కోను దూరం చేసుకోవడానికి సుముఖంగా లేదు. పాశ్చాత్య దేశాలు పుతిన్ను అంతర్జాతీయంగా ఏకాకిని చేయాలని చూస్తూ ఉన్నాయి. దీనికి భారత్ తదితర వర్ధమాన దేశాలు కలిసి రావాలని అవి ఆశిస్తూ ఉన్నాయి. ప్రధాని మోదీ అందుకు ఏమాత్రం సుముఖంగా లేరు. అందువల్లే ఆయన స్విస్ సభకు హాజరు కాలేదు. ఇటలీ G7 సభకు మోదీ వెంట హాజరైనటువంటి విదేశాంగ మంత్రి ఎస్ జైశంకర్, విదేశాంగ కార్యదర్శి వినయ్ క్వాత్రాలు సైతం పొరుగునే స్విస్లో జరిగినటువంటి శాంతి సభలో పాల్గొనలేదు. వారికి బదులుగా కార్యదర్శి స్థాయి అధికారి అయిన పవన్ కపూర్ వెళ్లారు. ఇటీవలి వరకు మాస్కోలో భారత రాయబారిగా ఉన్న కపూర్ రష్యా నుంచి ఇండియాకు ఆయుధాలు, చమురు సరఫరా అవిచ్ఛిన్నంగా జరిగేలా చూశారు. రెండు దేశాలు ఉమ్మడిగా ఆయుధాలు తయారు చేయడానికి తోడ్పడ్డారు. ఆయన్ను స్విస్ సభకు పంపడం ద్వారా రష్యాను నొప్పించే ఉద్దేశ్యం లేదని భారత్ పరోక్షంగా తెలియజెప్పింది. అదే సమయంలో ఇవి యుద్ధానికి రోజులు కావని పుతిన్కే మోదీ చెప్పారని గమనించాలి. ఇలా రష్యా ఉక్రెయిన్ల మధ్య సమతూకం పాటించడానికి భారత్ యత్నిస్తోంది. రష్యా దండయాత్రను ఖండించకుండా ఉక్రెయిన్ రష్యాలు పరస్పర సంప్రదింపుల ద్వారా శాంతిని సాధించాలని భారత్ సూచిస్తోంది. ఉక్రెయిన్కు 117 టన్నుల మందులు, వైద్య సామాగ్రి, దుప్పట్లు, గుడారాలు, టార్పాలిన్లు, సౌరదీపాలు, డీజిల్ జనరేటర్ సెట్లను భారత్ పంపించింది. కీవ్లో బాంబు దాడి వల్ల దెబ్బతిన్న ఒక పాఠశాలను నిర్మిస్తోంది. అక్కడి ఉపాధ్యాయులకు శిక్షణ ఇస్తోంది. ఉక్రెయిన్ను బలపరుస్తోన్న అమెరికా, ఐరోపా సమాఖ్యలతో పాటుగా రష్యాతోనూ భారత్ స్నేహ సాన్నిధ్యాలు ఉన్నాయి. స్విస్ సభకు హాజరు కాకుండా ఒక ఉన్నతాధికారిని పంపడం ద్వారా ప్రధాని మోదీ ఉక్రెయిన్లో శాంతి సాధనకు కట్టుబడి ఉన్నామని, అదే సమయంలో పుతిన్ను ఏకాకి చేసే ప్రయత్నాలకు దూరంగా ఉంటామని సందేశం ఇచ్చారు. ఇది స్విస్ శాంతి సదస్సులో తటస్థ భారత్ అనే శీర్షికన ఉన్నటువంటి ఆర్టికల్.